సామాన్య విషయం కాదు. అన్నిటి మధ్యలో కూడా ప్రతి చిన్న సమస్యకు కూడా ఆయన శ్రద్ధ పెడుతూ ఉన్న షణ్మోహన్ గారికి మనస్ఫూర్తిగా నేను ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అలా ఏ రోజైతే నేను మీరు ఆ సమస్య బయటికి తీసుకొచ్చారు, ఇట్లా ఉంది, మాకు ఇబ్బంది ఉందనేది మీ ఆందోళన నాకు చాలా బాధ కలిగించింది. నేను ఆ రోజు మీకు సభలో కూడా చెప్పింది, నేను ఒక మత్స్యకారులాగా ఆలోచిస్తాను. నేనే చేపలు పట్టిన వృత్తి అయితే నేను ఎట్లా ఆలోచించాలి, ఏం చేయాలి. దాంట్లో నేనేమనుకున్నానంటే, ఒకటి ఇన్ని మీకు ఆల్మోస్ట్ ఒక దశాబ్దంన్నర నుంచి 30 ఇయర్స్ నుంచి, బట్ లాస్ట్ దశాబ్దంన్నరగా 15 ఏళ్ళుగా ఎక్కువ కోతకు గురవుతూ వచ్చింది. ఇది ఒకటి ప్రకృతి పరంగా ఉన్నది. దీన్ని చేసేవాడి మీదే రాళ్ళు పడతాయి. ఎవరైతే పని చేస్తానంటారో వాడి మీద ఎక్కువ రాళ్ళు పడతాయి. అంటే ఏముండదండి, పన్నుల చెట్టుకి రాళ్ళు పడుతూ ఉంటాయి. చేయనోడిని ఎవరు పట్టించుకోరు. నేను చేస్తుంటే ఇంకా చేయి, ఇంకా చేయంటే నేనేం మిమ్మల్ని ఏం కోరుకుంటున్నానంటే, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మన జట్టి ఉంది, ఉప్పాడు జట్టి కొత్త కట్టారు. అది డిజైన్ లోపం. అది ఆ డిజైన్ లోపం వల్ల కరెక్షన్ చేయలేకపోవడం, దానికి 90 కోట్లు మళ్ళీ అదనంగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు లాస్ట్ ప్రభుత్వంలో కూడా డబ్బులు ఎలా వెళ్ళిపోతున్నాయని చెప్పడానికి కూడా మీకు ఇప్పుడు కాఫర్ డ్యామ్ ఉంది పోలవరం, వీళ్ళు అరాకొరగా మనుషుల్ని మార్చేసి ఏమంటుందని ఆ కన్స్ట్రక్ట్ చేసి కాంట్రాక్టర్స్ని మార్చేసి దానివల్ల 1000 కోట్లు వృధా అయిపోయింది. అది ఎందుకు పనికిరాదు ఇప్పుడు. అందుకని మళ్ళీ కొత్తది కట్టింది, ఇంకా అది కేంద్ర ప్రభుత్వానికి మళ్ళీ అదనపు భారం అది. అలాగే మన ఉప్పాడది కూడా 90 కోట్లు మన అదనం ఆల్రెడీ కట్టేసాం, కట్టిన దానికి మళ్ళీ కరెక్షన్కి మళ్ళీ 90 కోట్లు అవుతుంది. సో ఇవి కూడా మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకసారి వాస్తవాలు ఇప్పుడు కూర్చోబెట్టి మేము చేయట్లేదు, చేయడానికి డబ్బు ఉన్నది ఎంత అందంగా ఎంత బాధ్యతగా ఖర్చు పెట్టాలనే దాని మీదే మేము అందరం ఉంటాం. ఉన్నది పరిమితమైన డబ్బు, పరిమితమైన డబ్బులు ముఖ్యంగా మనకు సంబంధించిన రాత్రి ఇప్పుడు ఈ రోజు మనకి ఉప్పాడ సీవాల్ ఉంది, తీర ప్రాంత రక్షణ కూడా, అది ఎంత ఖర్చు అవుతుంది? 323 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ మనం